Tirumala కల్తీ నెయ్యి వివాదం మీద సుప్రీంకోర్టులో ఇవాళ విచారణ జరిగింది. ఈ విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీద కొన్ని పరుషమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. అందులో మెయిన్ వ్యాఖ్య ఏమిటంటే, we are prima facie of the view that when the investigation was under process, it was not appropriate for the high constitutional authority to make a statement which can affect the sentiments of crores of people. ఏంటి దీనికి అర్థం? నెయ్యి కల్తీకి సంబంధించి సమాచారం ఉన్నప్పుడు దాని మీద ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి పూర్తి విచారణ జరగకముందే కొన్ని లక్షల మంది భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశం మీద బహిరంగంగా ఒక ప్రకటన చేయడం సమంజసం కాదు అని మేము భావిస్తున్నాము అని. అంటే ఆ రకంగా ముఖ్యమంత్రి చర్యని సుప్రీంకోర్టు గర్హించింది అని చెప్పాలి. ప్రైమాఫేసి సమంజసం కాదు అన్నారు. ప్రాథమికంగా ఇది కరెక్ట్ కాదని మేము భావిస్తున్నాం అనేది సుప్రీంకోర్టు వ్యాఖ్య. సుప్రీంకోర్టు బెంచ్లో ఇద్దరు న్యాయమూర్తులు ఉన్నారు, justice BR Gavai, justice KV Viswanathan. వీరిద్దరూ దాదాపుగా గంట సేపు ఇవాళ ఈ పిటిషన్లు విచారించారు. మొత్తం 5 పిటిషన్లు దాఖలైన తిరుమల వ్యవహారం మీద. అందులో మెయిన్ పిటిషను వైఎస్ఆర్సీపీ నాయకుడు వైవి సుబ్బారెడ్డి వేసింది. ఆయనతో పాటుగా బీజేపీ నాయకుడు సుబ్రహ్మణ్య స్వామి వేసిన పిటిషన్ మరొకటి. సుబ్రహ్మణ్య స్వామి పిటిషన్ కూడా వైవి సుబ్బారెడ్డి పిటిషన్కి మద్దతుగా వేసిందే. అది కాకుండా విక్రమ్ సంపత్ అని చెప్పి ఒక ప్రముఖ రచయిత, ఆయన కూడా వేశాడు. ఆయనతో పాటు మరొక 2 పిటిషన్లు కూడా వేశారు, దీని మీద లోతుగా దర్యాప్తు జరగాలి అని. కానీ వైవి సుబ్బారెడ్డి గారు వేసినటువంటి పిటిషన్లో మెయిన్ ప్లీ ఏమిటంటే, వాళ్ళు కోరింది ఏమిటంటే సుప్రీంకోర్టు మానిటర్డ్ కమిటీ ఈ అంశాన్ని దర్యాప్తు చేయాలి అని. అంటే సుప్రీంకోర్టు పర్యవేక్షణలో ఒక కమిటీ వేయాలి, ఆ కమిటీ దర్యాప్తు చేయాలి అనేది పిటిషన్లో విన్నపం. అటువంటి కమిటీ అవసరం ఉందా లేదా అనే అంశంలోకి వెళ్లే ముందుగా సుప్రీంకోర్టు చేసినటువంటి వ్యాఖ్యలు అన్నమాట ఇవి. జస్టిస్ గవాయ్ ఏమన్నారంటే, ఈ మొత్తం తిరుమల వివాదం మీద విచారణ అవసరం అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కూడా భావించింది వాళ్ళకు సమాచారం వచ్చిన తర్వాత. అందుకే సెప్టెంబర్ 25న ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం నియమించింది. అంతవరకు బాగానే ఉంది. కానీ సీఎం చంద్రబాబు నాయుడు అంతకుముందే, అంటే సెప్టెంబర్ 18వ తేదీనే ఈ కల్తీ జరిగిందని చెప్పి ఓపెన్గా మాట్లాడారు. మీరు పూర్తిగా కన్ఫర్మ్ కాకపోవడం వల్లనే కదా స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని వేశారు ఇప్పుడు, మరి అంతకుముందే ఎందుకు మాట్లాడారు, ఇదేదో ధృవీకరించిన విషయంలాగా అనేది జడ్జి గారి కామెంట్. మీకు ఇంకా కన్ఫర్మ్ కాకముందే సీఎం గారు అంత తొందరపడి లక్షలాది భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశం మీద మాట్లాడకుండా ఉండవలసింది అనేది ఆయన కామెంట్. ఇంకొక అంశం ఏమిటంటే, జస్టిస్ గవాయ్ గారు లేవనెత్తింది జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటించారు. అయితే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అంతకుముందు కల్తీ అయిన నెయ్యిని యాక్చువల్గా వాడలేదు అని చెప్పినట్టుగా కూడా కొన్ని వార్తలు వచ్చినాయి. ఏ ట్యాంకర్లో నెయ్యినైతే పరీక్షించారో, ఎక్కడైతే కల్తీ ఉందని కనుక్కున్నారో ఆ నెయ్యిని, ఆ ట్యాంకర్లని వాడలేదు ప్రసాదాల తయారీలో అని కూడా చెప్పారు. ప్రసాదాల తయారీలో వాడినటువంటి నెయ్యిలో కల్తీ జరిగిందని చెప్పడం లేదు, కల్తీ జరిగింది అని చెప్పినటువంటి నెయ్యిని వాడకుండా రిజెక్ట్ చేశారు అనే మాటని పాయింట్అవుట్ చేశారు జడ్జి. కాబట్టి ప్రసాదాల తయారీలో ఆల్రెడీ కల్తీ జరిగిన నెయ్యిని వాడారు అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం కరెక్ట్ కాదు అనేది ధ్వని. ఇక్కడ లడ్డూల తయారీలో కల్తీ నెయ్యిని వాడినట్టుగా 100% సమాచారం ఉందా? ఈ సందర్భంగానే ఒక కీలకమైన కామెంట్ను కూడా జస్టిస్ గవాయ్ చేశారు. ఏంటంటే, బాధ్యతాయుత పదవుల్లో ఉన్నప్పుడు ఈ రాజకీయాల రొచ్చు నుంచి దేవుళ్ళను కూడా దూరం పెట్టడం మంచిది అని.
రాష్ట్ర ప్రభుత్వం తరఫున సుప్రీంకోర్టులో ముకుల్ రోహత్తగి గారు వాదించారు.
అంటే ఇది ఖచ్చితంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అన్నమాటే అనుకోవాలి.
టీటీడీ తరఫున సిద్ధార్థ లూథ్రా గారు వాదించారు.
జస్టిస్ గవాయ్తో పాటు మరొక న్యాయమూర్తి ఈ బెంచ్లో ఉన్నది జస్టిస్ కేవి విశ్వనాథన్. ఈయన కూడా చాలా క్రిటికల్ కామెంట్స్ చేశారు. ఆయన ఏమన్నారంటే, ల్యాబ్ రిపోర్ట్లో చాలా డిస్క్లైమర్స్ ఉన్నాయి ఒకటి, కాబట్టి ఈ విషయం ఏంటి అనేది పూర్తిగా అర్థం కావడం లేదు. కల్తీ అని గుర్తించిన నెయ్యిని వాడినట్టుగా మరి ప్రాథమికంగా ఏమి ఆధారాలు కనిపించడం వల్ల కల్తీ జరిగింది అని చెప్పి ఎన్డీడీబీ నుంచి రిపోర్ట్ వచ్చినప్పుడు మరొక అభిప్రాయం అంటే సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకొని ఉంటే బాగుండేది, తీసుకోవడం మంచిది అనేటువంటి విజ్ఞతని రాష్ట్ర ప్రభుత్వం ప్రదర్శించవలసింది అని కూడా జస్టిస్ విశ్వనాథన్ అన్నారు. సో 2 పాయింట్స్ ఆయన పదే పదే మాట్లాడింది జస్టిస్ విశ్వనాథన్. ఒకటి, కల్తీ నెయ్యిని వాడారు అని చెప్పడానికి పూర్తిగా ఆధారాలు లేవు. రెండు, సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకోలేదు. సో చివరికి బెంచ్ ఏమన్నది అంటే, ఖచ్చితంగా ఈ అంశంలో విచారణ జరగాలి, point number 1. Point number 2, but the question was whether it should be done by the present special investigation team constituted by the state. ఈ అంశంలో విచారణ జరగాలి, అయితే ఈ విచారణ ఎవరు చేయాలి? ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ని ఏర్పాటు చేసింది, వాళ్ళు విచారణ చేస్తున్నారు, వాళ్ళు చేయాలా లేకపోతే ఒక ఇండిపెండెంట్ కమిటీ చేయాలా అనేది మా ముందున్న ప్రశ్న. దీనికి సంబంధించి సుప్రీంకోర్టు ఏమన్నదంటే, భారత ప్రభుత్వం తరఫున హాజరైన solicitor general of India Tushar మెహతాని ఒక ప్రశ్న అడిగింది. కేంద్ర ప్రభుత్వ ఉద్దేశం ఏంటి ఈ విషయంలో? కేంద్ర ప్రభుత్వం ఏదైనా కమిటీని నియమిస్తుందా ఈ అంశాన్ని పరిశీలించడానికి? ఈ విషయాన్ని తెలుసుకొని మాకు గురువారానికల్లా చెప్పండి, దాన్ని బట్టి మేము నిర్ణయిస్తాం. ఇప్పుడు ప్రస్తుతం స్టేట్ గవర్నమెంట్ వేసినటువంటి సిట్ కంటిన్యూ కావాలా, లేకపోతే కేంద్ర ప్రభుత్వం ఒక ప్రత్యేక దర్యాప్తు సంస్థ నియమిస్తుందా, లేకపోతే సుప్రీంకోర్టు పర్యవేక్షణలో ఒక స్వతంత్ర ప్రతిపత్తి గల కమిటీని వేయాలా అనే అంశాన్ని. సో ఇక్కడ చెప్పుకోవాల్సిన మెయిన్ పాయింట్స్ ఏమిటంటే, సుప్రీంకోర్టు ఇవాళ ఈ తిరుమల కల్తీ నెయ్యి అంశాన్ని ఎన్డీఏ ప్రభుత్వం ట్యాకిల్ చేసిన తీరుని చాలా గట్టిగా విమర్శించింది, చాలా క్రిటికల్గా మాట్లాడింది. దర్యాప్తు పూర్తి కాకముందే ఈ విషయంలో ఒక నిర్ధారణకు వచ్చినట్టుగా ముఖ్యమంత్రి మాట్లాడకుండా ఉండవలసింది. ఈ విషయం కరెక్టే. ఇది మొదటి నుంచి గతంలో కూడా నేను ప్రస్తావించాను. అదేంటంటే, ఒకసారి ఎప్పుడైతే ఎన్డీడీబీ నుంచి రిపోర్ట్ వచ్చిందో ఆ వెంటనే ఈ సిట్ని ఏర్పాటు చేయాలి. అది ఏర్పాటు చేశారు. కానీ సిట్ ఏర్పాటుకు ముందే తొందరపడి చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చి మాట్లాడటం వల్ల నష్టం జరిగింది. ఎందుకంటే మీరు ప్రభుత్వంలో ముఖ్యమంత్రి, మీరు ముఖ్యమంత్రిగా ఉండి ఆల్రెడీ జరిగిపోయింది అన్నట్టుగా ఒక స్టేట్మెంట్ ఇస్తే ఆ తర్వాత స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని వేసినా కూడా వాళ్ళు ముఖ్యమంత్రి కనుసన్నల్లో పనిచేస్తారు కాబట్టి ఆ రకమైనటువంటి రిపోర్ట్ని ఇచ్చేటువంటి అవకాశమే ఉంటుంది. ముఖ్యమంత్రి ఎట్లా మాట్లాడాడు? ప్రతిపక్షం వైఎస్ఆర్సీపీ వాళ్ళ ప్రభుత్వం దీనికి బాధ్యత వహించాలి అన్నట్టుగా మాట్లాడాడు. ఆల్రెడీ ఆరోపణ చేశాడు. సో ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి అటువంటి ఆరోపణ చేస్తే ఆయన నియమించినటువంటి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం సహజంగానే అదే లైన్స్లో ఇన్వెస్టిగేషన్ చేస్తుంది కదా. దాని క్రెడిబిలిటీ ఏంటి, విశ్వసనీయత ఏంటి, దాని ఇంటిగ్రిటీ ఏంటి, ఆ కమిటీ ఇచ్చేటువంటి రిపోర్ట్ ఇంటిగ్రిటీ. ఆ విషయంలో చంద్రబాబు నాయుడు గారు తొందరపడ్డారు అనడంలో సందేహం లేదు. అదే పాయింట్ని సుప్రీంకోర్టు ఇక్కడ పాయింట్అవుట్ చేసింది, దాన్ని తప్పుపట్టడానికి వీల్లేదు. ఇక రెండో పాయింట్, అసలు కల్తీ జరిగినట్టు ఆధారాలు ఉన్నాయా అనేటువంటి ప్రశ్న సహజంగానే తెలుసుకోవాలి కాబట్టి కోర్టు పదే పదే అడిగింది. అంత మాత్రం చేత కల్తీ జరగలేదని కానీ యానిమల్ ఫ్యాట్స్ కూడా లేవని కానీ సుప్రీంకోర్టు విస్పష్టంగా మీకు ప్రకటించాల. చాలా చోట్ల వస్తుంది అట్లా వార్తలు. వాళ్ళు తెలుసుకోవడానికి అడిగారు. కల్తీ జరిగింది అని చెప్పడానికి ఎన్డీడీబీ రిపోర్ట్ ఉంది. యానిమల్ ఫ్యాట్స్ ఉన్నాయా లేదా అనే విషయంలో స్పష్టత లేదు అని వాళ్ళు అభిప్రాయపడ్డారు. స్పష్టత కలిగించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిది. ఇక రెండో అభిప్రాయం తీసుకోవాలి అనేది కూడా కోర్టు వారి అభిప్రాయం. ఖచ్చితంగా తీసుకోవాలి అనేటువంటి రూల్ ఏం లేదు, తీసుకొని ఉంటే బాగుండేది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాజకీయ ప్రయోజనాల కోసం ఒక మతపరమైన అంశంలో తొందరపడి మాట్లాడారు అనేటువంటి ధ్వని వచ్చేలాగా సుప్రీంకోర్టు కామెంట్ చేసింది. అది ఇంపార్టెంట్. అంతకుమించి సుప్రీంకోర్టు చేసినటువంటి కామెంట్స్ వల్ల ఈ కేసులో ఏదో కొత్త మలుపు తిరిగింది అని అనుకోవడానికి లేదు. ఎందుకు చెప్తున్నాను ఈ మాట? ఇప్పుడు సుప్రీంకోర్టు ముందున్న ఇష్యూ ఒకటే, ఒక కమిటీని వేయాలా లేక ఆల్రెడీ నడుస్తున్నటువంటి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం యొక్క దర్యాప్తును కొనసాగించాలా? కల్తీ జరిగిందా లేదా అనే విషయం ఆల్రెడీ తెలుసు, కల్తీ జరిగిందని. అందులో యానిమల్ ఫ్యాట్స్ ఉన్నాయా లేదా అనే విషయాన్ని మహా అయితే కమిటీ తెలుసుకుంటుంది, ఏ కమిటీ అయినా. ఆ కమిటీ ముందున్న అంశం ఏంటి? ఐదర్ ఈ సిట్ కావచ్చు, లేదు రేపు ఒకవేళ సుప్రీంకోర్టు కనుక వాళ్ళ పర్యవేక్షణలో కమిటీ వేసినా కూడా వాళ్ళు ఏం చేస్తారంటే కల్తీ జరిగిందా లేదా, మోస్ట్ ప్రాబ్లీ కల్తీ జరిగింది అనేటువంటి రిపోర్ట్ వస్తుంది. ఇంకొకరికి పంపించినా కూడా ఎన్డీడీబీ ఇచ్చింది మరొక ల్యాబ్కి పంపిస్తారు. కల్తీ జరిగింది అనే విషయంలో పెద్దగా సందేహం ఉండాల్సిన పని లేదు. అయితే యానిమల్ ఫ్యాట్స్ కలిసినాయా లేదా అనేది ఇంపార్టెంట్ ఇష్యూ. అంటే జంతువుల కొవ్వు కలిసిందా లేదా, అది క్రిటికల్ ఇష్యూనే. ఒకవేళ జంతువుల కొవ్వు కలవలేదు అని మరొక ల్యాబ్ ఇచ్చిందనుకోండి, అప్పుడు సహజంగానే ఇండియా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు తొందరపడి మాట్లాడినట్టు, అప్పుడు అది రాజకీయంగా కొంత మలుపు తీసుకోవచ్చు. అదర్వైజ్ కమిటీ చేసేటువంటి పని కూడా ఇదే, ఏ కమిటీ అయినా. ఆ తర్వాత బహుశా కల్తీ జరిగిందని రిపోర్ట్ వస్తే మళ్ళీ ఈ కల్తీ చేయడానికి బాధ్యులు ఎవరు, ఎవరి పాత్ర ఉంది అనే దాని మీద కూడా వాళ్ళ అభిప్రాయాలను వ్యక్తం చేయొచ్చు. సో ఓవరాల్గా చూసినప్పుడు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి కొంత మోరల్ బూస్ట్ ఇది సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు. ఇదేమీ తీర్పు కాదు, మరొకసారి గమనించాల్సిన విషయం, ఇదేమీ తీర్పు కాదు. గంట సేపు జరిగినటువంటి వాదోపవాదాల్లో న్యాయమూర్తులు అనేక ప్రశ్నలు రైజ్ చేస్తారు, అనుమానాలు తీర్చుకుంటారు. ఆ క్రమంలో ఖచ్చితంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీద కొన్ని కామెంట్స్ చేసిన మాట వాస్తవం. సో ఆ రకంగా అధికార పార్టీకి ఇది చిన్న సెట్ బ్యాక్. అంతకుమించి సుప్రీంకోర్టు వాళ్ళు చేసినటువంటి కామెంట్స్కి ఇంకా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం అవసరం లేదు. ఇక చివరగా సుప్రీంకోర్టు తన పర్యవేక్షణలో కమిటీ వేస్తుందా లేదా అనేది చూడాలి. గురువారం నాడు మళ్ళీ విచారణకు వచ్చినప్పుడు Solicitor General of India Tushar Mehta గారు కోర్టుకు వచ్చి, లేదు సెంట్రల్ గవర్నమెంటే కావాలంటే ఒక కమిటీని వేస్తుంది అని చెప్పారనుకోండి, అది అక్కడతో ఆగుతుంది. లేదు ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం ఒక సిట్ నియమించింది, వాళ్ళు దర్యాప్తు చేస్తున్నారు, వాళ్ళని దర్యాప్తు చేయించడమే ఉత్తమమని మేము భావిస్తున్నాం అన్నారనుకోండి, అప్పుడు కూడా సుప్రీంకోర్టు ఓకే అనొచ్చు. కాబట్టి సుప్రీంకోర్టు వారు గురువారం నాడు ఏ రకమైన నిర్ణయాన్ని వెలువరిస్తారు అనేది కూడా ఆసక్తికరమే. ఓవరాల్గా ఏంటంటే ఈ తిరుమల నెయ్యి వివాదంలో ఉక్కిరి బిక్కిరి అవుతున్నటువంటి వైసీపీ, అలాగే ఆ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డికి సుప్రీంకోర్టు ఇవాళ చేసినటువంటి కామెంట్స్ ఎంతో కొంత ఉపశమనాన్ని అయితే ఇస్తాయి.